Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one sixty five one sixty five square yards east face. ఇది triple bedroom triple bedroom house అండి. ఇది rampally rampally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. One sixty five square yards triple bedroom east face. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. మాక్సిమం ఇల్లు సోల్డ్ అవుట్. చాలా మంది జనాలు ఉంటున్నారు. దీంట్లో మనకు కావాల్సిన ఇల్లు మనం చూజ్ చేసుకోవచ్చు. One sixty five square yards చాలామంది ఉంటున్నారు. అట్ the same time నేను డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూ చూపిస్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. చూస్తే కనుక మీకు క్లారిటీ వస్తుంది. ఏ ఏ ఏరియాలో ఎంతెంత ఉంటుంది డైమెన్షన్స్తో సహా క్లియర్గా మెన్షన్ చేస్తాను. One sixty five square yards east face. ఇది థర్టీ ఫీట్ రోడ్స్లోంచి నేను లోపలికి వెళ్తున్నాను. So this is the parking area. This is the parking area. Parking area parking ఏరియాలో మొత్తం గ్రనైటే ఇచ్చారు. పైన యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ జరిగింది. ఇది లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తుందండి. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుంది. At the same time water sump వచ్చింది. ఈ వాటర్ సంప్ కూడా five thousand litres of the water sump ఇది. చూడండి, పార్కింగ్ యొక్క డైమెన్షన్ చూపిస్తున్నాను. Fourteen point six six zero, thirteen point one eight zero. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉందండి. ఫినిషింగ్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. This is the wash area. North north ఏరియాలో నార్త్ ఏరియాలో గ్రానైటే వచ్చింది. అండ్ ఎండ్లో వాష్ ఏరియా వస్తుంది చూడండి. టైల్స్ చూడండి ఫ్రంట్లో లొకేషన్, ఇది ఎలివేషన్లో టైల్స్ బ్రహ్మాండంగా వచ్చాయి. ఇది మెయిన్ డోర్ చూడండి, complete teak wood, original teak wood door. ఇది మెయిన్ డోరు విత్ కార్వింగ్ అయిపోయింది main door. Main hall main hall చాలా పెద్దది. త్రిపుల్ బెడ్రూమ్ హౌస్ నేను చూపిస్తున్నది. మెయిన్ హాల్ చాలా పెద్దది. Twenty two point zero one five at the same time nine point eight seven five. North door వచ్చింది చూడండి. నార్త్ డోర్ బ్రహ్మాండంగా ఉంటుంది. నార్త్ డోర్ కూడా వచ్చింది. U P V C window, ventilation purpose U P V C window. Shelf చూడండి, షెల్ఫ్స్ చాలా బాగా ఇచ్చారు. హాల్లో హాల్లో నేను చూపిస్తున్నది. And T V area, this is the T V area. లోపల టైల్స్ ఇచ్చారు. T V area wonderful, looking wise వండర్ఫుల్గా వచ్చింది. సో this is next వచ్చేటప్పటికి ఇది dining cum puja room area, kitchen ఏరియాకి డైవ డివైడేషన్. సో పూజా రూమ్, మంచి పూజా రూమ్ వచ్చిందండి, sufficient puja room. And this is the dining area. So dining ఏరియాలో Eleven point two three five dining area యొక్క డైమెన్షన్స్ పొడవులో. సో వెడల్పులో వచ్చేటప్పటికి seven point eight seven zero. So U P V C window ventilation purpose బ్రహ్మాండంగా వచ్చింది. కిచెన్ కూడా సఫిషియంట్ కిచెన్ అండి, మంచి కిచెన్ వస్తుంది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం shelves, tiles, so U P V C window. ఈ డోర్ చూడండి, ఈస్ట్ డోర్ ఇటు నుంచి కూడా వస్తుంది. Steel wash basin and modular kitchen చేసుకునే వీలుగా కింద మొత్తం షెల్ఫ్స్. వండర్ఫుల్గా వచ్చింది kitchen, sufficient kitchen. Main hall చూపించాను, కిచెన్ చూపించాను. కిచెన్ యొక్క డైమెన్షన్స్ చూపించలేదు అనుకుంటా, సారీ. కిచెన్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తాను ఒకసారి మీకు. సెవెన్ ఎగ్జాక్ట్లీ, ఇక్కడ ten, seven point zero exactly ten point four. So kitchen యొక్క డైమెన్షన్స్. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించేది మీకు గెస్ట్ బెడ్రూమ్ చూపిస్తాను. హాల్లో నుంచి ముందుకు వెళ్తున్నాను, ఇది guest bedroom. So this is the guest bedroom. Ten exactly. At the same time ten point two six five. దీంట్లో వాష్రూమ్ సపరేట్గా వచ్చింది. ఇది గెస్ట్ బెడ్రూమ్లో సపరేట్ వాష్రూమ్ ఇచ్చారు. దీంట్లో చూడండి, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఎక్స్ట్రాడినరీ. ఏదైనా బిర్లా పుట్టి మాత్రం పెట్టారండి. మనకి రేపొద్దున కలర్ చాయిస్ అది మన చాయిస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి common washroom. So this is the master bedroom. Fifteen point four double five, ten point four one zero. U P V C window ventilation purpose master బెడ్రూమ్లో బ్రహ్మాండంగా వచ్చింది. అట్ the same time చూడండి, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో వాష్రూమ్ వాష్రూమ్ సపరేట్గా వచ్చింది, మంచి washroom, sufficient washroom. So ఇది చూడండి. సో మాస్టర్ బెడ్రూమ్ తర్వాత ఈ డోర్ లాక్ చేసింది, లోపల పెయింటింగ్స్ అవి ఉన్నాయి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సఫిషియంట్ స్పేస్ ఉంటుంది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పుడు చెప్పాను కదా మీకు ఇందాక, eighty six lakhs, one sixty five square yards. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని యాడ్ చేయాలి నేను.
ఇప్పుడు ఈ పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కూడా వన్ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్సే. ఇది మనకు కావాలంటే టూ బెడ్రూమ్, యాక్చువల్గా టూ బెడ్రూమ్ కింద డివైడ్ అవుతుంది. ఇది మనకు కావాలంటే మనకు బుకింగ్లో కన్స్ట్రక్షన్ చేసిస్తారు. సో ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ రెడీ అయింది కాబట్టి మనకు బుకింగ్లో కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి వీలుబాటు ఉంటుంది, వెసులుబాటు. ఇది వచ్చేటప్పటికి ఎనభై నాలుగు లక్షలు double bedroom price eighty four lakhs, slightly negotiable. అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేస్తే నేను క్లియర్గా మీకు బుకింగ్ హౌస్ ఉంది, ఇటు నార్మల్గా త్రీ బెడ్రూమ్ హౌస్, రెండు హౌసెస్ చూపించాను. ఓకేనండి, thank you అండి, thank you very much.